సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడన ప్రభావంతో వర్షాలు దంచికొడుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జనజీవనం అస్తవ్యస్తమైంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలో శుక్రవారం రాత్రి నుంచి భారీ వర్షం పడుతోంది. రోడ్లు జలమయంగా మారాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. విశాఖ నగరంలో పలు ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. భారీ వర్షాల నేపథ్యంలో విశాఖ జిల్లాతో పాటు అనకాపల్లి, ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, అల్లూరి, పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ఇవాళ సెలవు ప్రకటించారు. విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. సముద్రంలోకి మత్స్యకారుల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. ఉత్తరాంధ్రతో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో నిన్నటి నుంచి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మైలవరం నియోజకవర్గంలోనే రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు మండలాల్లో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. మైలవరంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జగ్గయ్యపేట ప్రాంతంలో ఉరుముల మెరుపులతో వర్షం కురుస్తోంది. విజయవాడలో కుండపోత వర్షం కురుస్తోంది. ఇటు శుక్రవారం నుంచి నాన్ స్టాప్ గా కురుస్తున్న వానతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పల్నాడు జిల్లా నరసరావుపేట పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కురుస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో కూడా వర్షం కురుస్తోంది. పల్నాడు జిల్లా నరసరావుపేట పరిసర ప్రాంతాల్లో జోరు వాన పడుతోంది. కడప జిల్లా ప్రొద్దుటూరులో భారీ వర్షం కారణంగా రోడ్లు జలమయమయ్యాయి. మురికి కాలువలో నీళ్లు రోడ్డు మీదకి రావడంతో ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఏపీలో కురుస్తున్న వర్షాలకు జలాశయాలన్నీ నీటితో కళకళలాడుతున్నాయి. శ్రీశైలం జలాశయానికి వరద నీరు కొనసాగుతోంది. శ్రీశైలం జలాశయం తొమ్మిది గేట్లను పది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. పశ్చిమ మధ్య వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శుక్రవారం తీవ్ర అల్పపీడనంగా రూపాంతరం చెందినట్లుగా వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతోందని, ఆదివారం తెల్లవారుజాము నాటికి వాయుగుండంగా బలపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురవనున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ జిల్లాలో భారీ వర్షాలు పడతాయని కూడా చెప్పారు. ఇటు కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో భారీ వర్షాలపై ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇప్పటికే వర్షంపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో వర్షాల పరిస్థితులపై అధికారులతో మాట్లాడారు. అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సూచనలు చేయాలని చంద్రబాబు ఆదేశించారు. మ్యాన్ హోల్స్, కరెంట్ తీగలు తెగిపడితే ప్రమాదాలు జరగకుండా చూడాలని, అన్ని శాఖలు అలర్ట్ గా ఉండాలని సూచించారు. భారీ వర్షాలున్న ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించాలని, పొంగే వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా చూడాలన్నారు.